వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి Reliance ఫౌండేషన్ 20 కోట్ల రూపాయల భారీ విరాళం అందజేసింది. చైర్‌పర్సన్ నీతా ఎం. అంబానీ తరఫున ఫౌండేషన్ ప్రతినిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ఆ మేరకు చెక్కును అందజేశారు. వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వానికి అండగా నిలిచినందుకు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిలయన్స్ ఫౌండేషన్‌ను అభినందించారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా పాల్గొన్నారు.